మొదటి సమయంలో కాదు మిత్రమా, చివరి సెకండ్ దాకా ఇదే పరుగు రన్నింగ్ పట్టాలా? వారిని చాలా ఎదురయ్యా స్వామి. మామూలుగా బాబు ప్రేక్షకులకైనా చూడనికి అన్న ఎద్దులు ఎలా పోతున్నాయో. ఏ ఎద్దుల దగ్గర అంత ముగుమరిది అట్ట ఏ మామూలు విషయం కాదు. లెఫ్ట్ సైడ్ అయితే అట్ట పోతుంది. ఒక నిమిషం అయిపోలేదు, నలభై సెకండ్లు అయిపోలేదు, అప్పుడే యాభై అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నా మిత్రమా. దయచేసి కమిటీ వాళ్ళు బండ్ల దగ్గర కూడా ఎవరో దగ్గర రానియకండి. కొద్దిగా యొక్క సాంప్రదాయం ఉంటుంది. వారు పట్టుకున్నారు వీరు పెట్టుకున్నారని అదొక మనకు లోపాటు ఉండరాదు. దయచేసి ఎవరి దగ్గర రానియకండి బండ్ల దగ్గరికి.
వెనక వెనక జరుపునా, వెనక జరుపు.
అది ఎవరు ఉన్నారని చెప్పండి.
సైడ్ నుంచి ఎద్దులు కూడా ఫోకస్ ఇక్కడ సైడ్ నుంచి ఒక బ్యానర్ వస్తుంది, బ్యానర్ వస్తుంది.
మిత్రమా, నాకు తెలిసి ఆడ కాదు ఈడ కాదు, ఈ జత కొడితే కుమ్మత్తలానే కొట్టాలా. చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నాయి జత కూడా. బాబు కాస్త ప్రేక్షకులకి సమయం అన్నబ్బా, చూడ్డానికన్నా అందరు అడ్డంగా ఉంటే ఎట్ట? అరే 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 కేక. ఇంకా కొంచెం సమయం ఉన్నది. అరే ఇంకొంచెం మిత్రమా, మీ టార్గెట్ చెప్తాను, ఇంకొంచెం పరిగెడితే ఈ జత గురించి మరి కొద్ది సమయంలో వెల్లడిస్తాను. ఇంకొంచెం బ్యాలెన్స్.
సూపర్. డ్రాలో ఏడు జతల కల్లా రెండు నిమిషాల పది సెకండ్ల వంద అడుగుల దూరాన్ని ఈ జత మొట్టమొదటి జతగా క్రాస్ చేసింది. కేక! ఆహో, రెండు నిమిషాలకు వంద అడుగులు, ఇంకా రెండు నిమిషాలకు వంద అడుగులు అయితే చాలా దూరం ఉంటుంది ఈ జతకి స్కోర్ చూద్దామని. బండి దూరం కొంచెము. అలా ఎవరో బండి ఎత్తుకొని ముందుకు వస్తున్నారంట, బండి అంటే ఎత్తద్దండి. ఎవరు కమిటీ వాళ్ళు దయచేసి గమనించండి, బండి ఎత్తుకొని ముందు పెడుతున్నారంట. దయచేసి ఎవరు బండి పట్టుకోవద్దండి. ఎవరు పెద్ద బండి ఎత్తుకొని ముందు పెట్టిన వాళ్ళు చూపి పెద్ద మనుషులు గట్టుకున్నారు ఎవరు. మిత్రమా, నీకు చాలా సమయం గుర్తుపెట్టా.
కట్టె చూపేద్దానా? కట్టె చూపేద్దా? ఏ కట్టె దగ్గర చూపిస్తారు, మామూలుగా చూస్తారు కట్టె. ఏ మనసు అక్కడ అనొద్దు, అక్కడ వాళ్ళని తప్పు నువ్వు.
మీకు సమయం కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే. ఇంటర్వెల్ అయిపోయినది. అరే అరే అరే, ఏక నుంచి వేగం పెంచాలి మిత్రమా. చిట్ట చివరి జత వరకు కాంపిటీషన్ జత ఉన్నారు. డ్రాలు పదో జతగా ప్రసాద్ గారు మన కమిటీ సభ్యులు దయచేసి మన కమిటీ వాళ్ళంటే ముందంచులో ఉండాలి. మరి అలా మన కమిటీ వాళ్ళు ప్రసాద్ అన్న గారి జత నెక్స్ట్ వస్తున్నది. దయచేసి ఆ జతను సంప్రదించాలా. ఆహా మిత్రమా, వేగం పెంచాలా. ఆహా, ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నా. కేక, అరే, అరే, అరే. ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే మూడు నిమిషాలకు కేవలము ముప్పై ఫీట్లు మాత్రమే. చాలా సమయం ఉంది, చూసుకోవచ్చు ఇంకా మిత్రమా. కానీ చివరి జత వరకు కూడా కాంపిటీషన్ జతలు.
హలో నూట యాభై అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్న ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే లాగాల్సిన దూరము నూట డెబ్బై ఏడు అడుగులు, అనగా నూట యాభై అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని లాగాల్సిన దూరం మీరు అర్థం చేసుకోవాలి. ఇక సమయం ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలకు కేవలము లాగాల్సిన దూరము ఇరవై ఏడు అడుగులు మాత్రమే. ఆహా, మిత్రులు వేగం పెంచాలా? కేక. నీ టార్గెట్ రెండు వందల కొట్టాలా? సమాన్ దండు. అరే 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 ఆహా, ఆహా, అరే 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 కేక. మిత్రులారా, ఇక విధుల చప్పట్లు కొట్టాలా? ఈ జత నువ్వు నేనా అనే విధంగా తలబడుతున్నది మొదటి స్థానానికి. అలా పండ్లు పట్టుకోవద్దు అన్న, పండ్లు ఎవరు పట్టుకోవద్దు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అలా పండ్లు పట్టుకోవద్దు అన్న. అరే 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 ఆహా ఆహా అరే అరే కేక. ఈ జత తదుపరి మీరు దయచేసి బార్డర్ లైన్ వేయించాలండి. మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. లాగాల మిత్రమా, సమయం లేదు. అరే అరే ఆహా. ఇంకా కథ ఇరవై సెకండ్లు, ఇరవై సెకండ్లు. నువ్వు రెండు వందల అరవై దూరానికి మరి కొద్ది సెకండ్లు ఉన్నావు. పది సెకండ్లు.
దానికి విరిమోకేషన్ మళ్ళా దానికి ఒకేటి కూడా మళ్ళా ఏం తక్కువ దీనికి తప్పలేదు. ఏ ధర్మం దొడ్డు ఇదిగో దానికి అది బాగా వస్తుంది. ఇదిగో ఇది ఒక్కటే రెండు లక్షల పదివేలు వస్తుంది. పెద్ద రిమైన్ అయితే దానికి బిరిమోకేసి కొడుతుంది మళ్ళా. దానికి మళ్ళీ పెద్ద బిరిమోకేసి వాడు పోయని, వాడు బాగా ఎక్కినాడు కళ్ళెం. లాస్ట్ కాదు, లాస్ట్ తప్పించే కళ్ళెం.
రాలు తొమ్మిదో జతగా గువ్వల మీద తిమ్మప్ప గారు ఇచ్చిన ఎనిమిది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము నూట యాభై అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ముప్పై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచులు లాగినాయి. అనగా నూట ఎనభై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచులు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నది. ఇంకా ముందుండే ముసలల్ల పండగ మిత్రమా. జత తదుపరి జత కాంపిటీషన్ జతలున్నాయి. ఏ జత?